మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే చూడండి, మన ప్రసంగ అంశంలోకి వెళ్తే దేవుని కర్ర. ఇందులో మనము నాలుగవది నేర్చుకుంటున్నాం. ఏంటయ్యా ఈ కర్ర అంటే దాహము తీర్చే కర్ర. ఏంటండి? దాహము తీర్చే కర్ర. నిర్గమకాండము 17వ అధ్యాయము 5-6 వచనాలు రాయబడినమాట. నిర్గమకాండము 17వ అధ్యాయము 5-6 వచనాలు. అందుకు యెహోవా, నీవు Israel పెద్దల్లో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులో బండ మీద నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నీళ్లు బయలుదేరినని మోసేతో సెలవీగా మోసే Israel పెద్దల కనుల ఎదుట అట్లు చేసెను. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బోరుగా వాడుకు నన్ను ఒటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకవంటి వందనాలు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో నాలుగవ కర్ర ఏంటంటే దాహము తీర్చే కర్ర. ఇది పరిశుద్ధ గ్రంథాల్లో నిర్గమకాండము 17వ అధ్యాయంలో 5-6 వచనాల్లో రాయబడిన మాట. నిర్గమకాండము 17, 5, 6 వచనాలు రాయబడిన మాట. అందుకు యెహోవా, నీవు Israel పెద్దలలో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నీకెదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలోని నీళ్లు బయలుదేరినని మోసేతో సెలవిగా మోసే Israel పెద్దల కన్నులెదుట అట్లు చేసెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడిగాక, ఆమేన్. అయితే ఈ రాత్రి మనము దాహము తీర్చే కర్ర, ఏంటండి దాహము తీర్చే కర్ర. మరి ఇందులో మనం నేర్చుకుంటూ ఉంటే ఇక్కడ యెహోషువ అంటే మోసే ఈ యొక్క కర్ర పట్టుకుని హోరేబు కొండ ఎదురుగా ఉన్న బండ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఆ బండను కొట్టు, నేను దాని నుండి నీళ్లు రప్పిస్తానన్నాడు. ఈ 17వ అధ్యాయంలో మనం చూస్తే 16 వచనాలు మాత్రమే ఉంటాయి. ఇందులో కొన్ని వచనాలు మాత్రం ఈరోజు మనము ధ్యానించబోతూ ఉన్నాం. చూడండి, అక్కడ ఏమంటున్నాడంటే, అక్కడ 6లో చూస్తే, ఇదిగో అక్కడ హోరేబు పర్వతం దగ్గర ఉన్న ఆ బండ మీద నేను నీకు ఎదురుగా నిలబడతాను, నువ్వు ఆ బండను కొట్టాలి, అప్పుడు ప్రజలు దానిలోనికి తాగటానికి దానిలో నీళ్లు పారుతాయి అన్నాడు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని హోరేబు 3వ అధ్యాయం చూడండి ఒకసారి. నిర్గమకాండంలో 3వ అధ్యాయం చూస్తే మొదటి వచనం, నిర్గమకాండము 3వ అధ్యాయం మొదటి వచనం, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చాను. చూడండి, ఇక్కడ మనకి ఇది కనిపిస్తూ ఉంది. అయితే ఏంటయ్యా దీని సంగతి అంటే, దేవుడు దర్శనమిచ్చే కొండ, లేదా దేవుడు మనల్ని తన్ను తానుగా పరిచయం చేసుకునే కొండ. ఈ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు ఉండాలి. అక్కడ కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. ఈరోజు మనము ఈ మాటల్ని కొంచెం లోనకి వెళ్ళి చదివితే కనుక కొన్ని విషయాలు మనతో దేవుడు స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. సంఖ్యాకాండంలో ఇక్కడ ఏముంటుందయ్యా అని మనం చూస్తే 20 అధ్యాయం చూడండి ఒకసారి. సంఖ్యాకాండము 20 అధ్యాయం అక్కడ చూస్తే 10, 11 వచనాలు ఏముంటుందంటే, తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట అంటే సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండ నుండి మీ కొరకు నీళ్ళు రప్పించవలెనా అని నేను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన చూడండి, రెండు మార్లు గమనించండి, రెండు మార్లు తన కర్రతో బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించాను. అంటే మోసే అహరోనులు మీరు ఇశ్రాయేలు కొండల ఎదుట నా పరిశుద్ధతను సమ్మానించినట్లు నన్ను నమ్మకపోతిరి కనుక ఈ సమాజం నేను వారికి ఇచ్చిన దేశంలో మీరు తోడుకుని పోరని చెప్పాను. అసలు వాస్తవంగా ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటయ్యా అని చూస్తే దేవుడు ఏమంటున్నాడంటే మోసేకి అహరోనులకు ఒక మాట చెప్పాడు, మీరు వెళ్ళి బండతో కొట్టండి అయ్యా అంటే అక్కడ ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలకంట మోసే నేనే నీళ్ళిస్తున్నాను లేదా నేనే దాన్ని నడిపిస్తున్నాను అని చెప్పడానికి అక్కడ మోసే ఏం చేస్తాడంటే, అక్కడ మనం చూస్తూ ఉంటే అక్కడ ఖచ్చితంగా అక్కడ మోసే నీళ్ళు ఇచ్చేది ఎవరంటే దేవుడు మాత్రమే. కానీ అక్కడ ఏం చేస్తానంటే అతడే నీళ్ళు ఇచ్చినట్టుగా, ద్రోహులారా నేను బండ నుండి మీ కొరకు నీళ్ళు రప్పించాలా అని అక్కడ ఏం చేశాడంటే దేవుడు మహిమపరచకుండా తన్ను తాను మహిమ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా ఏదన్నా ఒకవేళ దేవుడికి చెందవలసిన మహిమను అది మనమే తీసుకున్నట్లయితే లేదా మనమే దాన్ని పొందుకున్నట్లయితే అది ఎంత శాపం అంటే దేవుని రాజ్యానికి వారసులు చేయదు. ఎలా చెప్తున్నారు పాస్టర్ గారు మీరు అంటే, ఇక్కడ పరిశుద్ధ గ్రంథాలు ఏముందో తెలుసా? అక్కడ మనం చూస్తే అక్కడ 10, 11 వచనాలు చూస్తున్నప్పుడైతే, తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండల నుండి మీ కొరకు నీళ్ళు రప్పించవలెనా అనెను. అప్పుడు మోషే తన చెయ్యెత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఒకవేళ మోసే బండను కొట్టినప్పుడు ఒకవేళ దేవుడు నీళ్ళు ఇవ్వలేదనుకోండి, మోసేని ఆ కర్ర ఇచ్చి కొట్టేస్తారా లేదా వాస్తవంగా? ఎందుకంటే ఇది చేసేది నేనే అనుకున్నట్టుగా మోసే మాట్లాడుతూ ఉంటే అక్కడ దేవుడు ఏమన్నటువంటి 12వ వచనంలో, అప్పుడు 2 మార్లు కథ కొట్టాడు. 12 అప్పుడు యెహోవా మోసే అహరోనులతో, మీరు Israel కన్నులెదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకపోదురు కనుక ఈ సమాజం నేను వారికి ఇచ్చున్న దేశంలో మీరు తోడుకుని పోరని చెప్పాను. అవి మెరీబా జనములు ఉండెను. ఎలానికి ఇశ్రాయేలు యెహోవాతో వాదించినప్పుడు ఆయన వారి మధ్యను తను పరిశుద్ధపరచుకునేను. చూడండి, వాస్తవంగా దేవుడికి రావాల్సిన మహిమను, దేవుడికి చెందవలసిన మహిమను మనుషులు ఎవరు కూడా తీసుకోవడానికి కానీ పొందుకోవడానికి కానీ వీలు లేదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తూ ఉన్నాను. అదే ద్వితీయోపదేశ కాండంలోకి వెళ్తే అక్కడ ఏముంటుందంటే, అక్కడ ఒక చూడండి 8వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలో అక్కడ 8వ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ మనం చూస్తున్న ఒక మాట జ్ఞాపకం వస్తూ ఉంది. 8వ అధ్యాయము అక్కడ 15వ వచనం చూడండి. 8:15 చూస్తే ఏముందంటే, తాపకరమైన పామును తేలును కలిగి ఎడారులో నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యంలో ఆయన నన్ను నడిపించెను, రాతి బండను నీకు నీళ్లు తప్పించెదను అన్నాడు. ఎంత భయంకరం అంటే వాస్తవానికి Israel ప్రజలు ఐగుప్తుల నుండి కనాను దేశానికి రావటానికి అనేకమైన అనేకమైన ఆటంకాలు వచ్చాయి, అనేకమైన వారికి ఇబ్బందులు కలిగాయి. అయినప్పటికీ దేవుడు నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టడని ఆ యొక్క వాక్యమే మనకి స్పష్టంగా కొన్ని మాటలు మనకి అందిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాత్రి మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం చూస్తున్నట్లయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నమ్ముకుంటే నీ కొరకు ఏదైనా చేయడానికి లేదా ఏదైనా సిద్ధపరచడానికి ఆయన సమర్థుడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేశం లేదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని కొరకు ముందుకు నడిపించబడితే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని లేదా అదెంతైనా గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో కూడా మనం ఏం చేయాలంటే ప్రభు కొరకు నమ్మకమైన జీవితాన్ని మనం జీవించగలగాలి. ఇక్కడ మోసే ఎందుకు కనాను దేశం రాలేకపోయాడు అంటే, వాస్తవంగా మోసే చేసిన పాపం ఏంటంటే, ద్రోహులారా ఈ బండ నుండి నేను మీకు నీళ్లు రప్పించాలా అన్నాడు. నీళ్ళు ఇవ్వటం ఎలాగా తప్పలేదు, కానీ అక్కడ మోసే ఏం చేశాడంటే దేవుడికి రావాల్సిన మహిమను మోసే తను ఏం చేశాడంటే, అక్కడ నేనే నీళ్ళు ఇస్తున్నాను, నీ బండ నుండి నేనే మీకు సమృద్ధిగా ఇస్తున్నాను అన్నట్టుగా అక్కడ తను మహిమ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కనుక అక్కడ దేవుడు వారిని ఈ యొక్క 20 లక్షల మందిని నీళ్ళ కంటే ఆ బండ నుండి ఎంత బ్రహ్మాండమైన ప్రవాహాలు వచ్చి ఉండాలి అంటే, ఆ ప్రవాహంలో కోట్లాది ప్రజలు ప్రతి ఒక్కరికి తాగడానికి సరిపోయినంత జీవజలం క్రీస్తులో నుండి ప్రవహిస్తామని. దేవునికి స్తోత్రం. అదే బండ, ఆ బండ క్రీస్తే. అది ఒక 20 లక్షల మంది ఆనాడు కనాను ప్రజల్ని దాహం తీర్చింది, కానీ ఈనాడు సర్వ మానవ పాపాలు దాహం తీర్చగలిగేది నా ప్రభువైన యేసు క్రీస్తుల వారు మాత్రమే. ఎందుకంటే అంత గొప్ప సమర్థుడు నా దేవుడు. క్రీస్తుల నుండి ప్రవహిస్తూ ఉంది ఆ నీరు. నీరు పవిత్రాత్మకు గుర్తు అన్నాడు. ఏంటండి నీరు దేనికి సాదృశ్యంగా ఉంది అంటే పవిత్రాత్మకు గుర్తు. ఆ మోసే కర్ర. ఏంటయ్యా ఈ కర్ర అంటే బండ అంటే దాహాన్ని తీర్చే కర్ర. మీ దాహాన్ని తీర్చగలిగాడు. ఈరోజు నీ దాహాన్ని నా దాహాన్ని తీర్చడానికి యేసు ప్రభు అక్కడ ఏమైపోయాడంటే దప్పుకున్నాడండి. యేసు ప్రభు ఏం చేసా? దప్పుకున్నాడు. దాహం తీర్చే కర్ర. ఆ కర్ర మీద ఏలాడుతూ, ఆ కర్ర మీద ఏలాడుతూ అంటున్నాడు కదా, నేను దప్పుకొనుచున్నాను. ఎందుకు దప్పుకొనుచున్నాడు? ఇంతమంది ఆ దాహం తీర్చిన దేవుడు, సమరయ స్త్రీకి దాహం తీర్చిన దేవుడు మరి ఆయన ఎందుకు తప్పుకున్నాడు అంటే నీ దాహం తీర్చడానికి, నా దాహం తీర్చడానికి తప్పుకున్న దేవుడు ఈరోజు మనల్ని ఏం చేస్తున్నాడు సార్? మళ్ళా మీరు తప్పుకొనవద్దు, మళ్ళా మీరు తప్పుపోవద్దు, మీ కొరకు నేను ఒకసారి నా ప్రాణాన్ని పెట్టాను, మళ్ళా మీరు అదే స్థితిలో ఉండొద్దు అని హెచ్చరించి మనం బలపరిచిన దేవాది దేవుడు ఈ రాత్రి మన పక్షంగా ఉంటుండగా మనం కూడా ఆయన చెంతకు వచ్చి ఆయన యొక్క వాక్యాన్ని విని మన బ్రతుకులు మన జీవితాలు సరిచేసి ప్రభు రాకడ సిద్ధపడుతూ ప్రభు రాజ్యం ఎత్తబడితే దేవుడు మనల్ని మన కుటుంబాలను బహుగా దీవించి తన యొక్క సన్నిధానానికి నడిపిస్తాడు. అటి కృప అటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలల వంచండి, మోకరించండి, రెండు చేతుల పైకెత్తి హృదయపూర్వకంగా అనేక మంది దాహాలు తీర్చిన దేవా, ఈ రాత్రి నా దాహము కూడా మీరు తీర్చండి, నీలో కట్టబడే ధన్యత కృపను మాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేద్దాం. దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికనైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. నచ్చిన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు రావనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టు నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న లేకున్నారు వారి జిల్లోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ తెచ్చండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసునామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి, గర్భం దీవించండి, నెలలు నిండుతోడుగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేక ఉంటుండగా యేసు నామంలో వడలు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ఇండియా దేశం గృహాలు లేక, స్థలం డబ్బు లేక, డబ్బు స్థలం అనేక ఉంటున్నారయ్యా. వారి అక్కలు మీరు తీర్చండి. యెహోవా ఇల్లు కట్టించడలా దాని కట్టు ఆరు ప్రయాస వ్యర్థమని నీ యొక్క వాక్యం సెలవిచ్చారు కనుక ఆ గృహం మీరు కట్టమని అధిపతిగా మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. ఎంతమంది ఈ రాత్రిగా శ్రమలో, విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేకం ఉంటుండగా వారి అక్కలు తీర్చండి, వారితో మీరు మాట్లాడండి. ఎవరు చేస్తుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా మీరు క్షేమతోటికెళ్ళనైనా. ఎవరైతే ఈరోజు ప్రభా పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారో, అలా తండ్రి భర్త అలా తండ్రి పిల్లలు జరుపుకుంటున్నారో వారిని, వారి కుటుంబాలని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం నింపి నీ పనిముట్టి నీ పాత్రగా వాడుకోండి. ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలు బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలకు ఓదార్పు ఆదరణ తెచ్చండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యత నింపండి. జరుగుతున్న దాడుల్ని సమాధానపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. అలా తండ్రి ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించండి. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడినారయ్యా. ఎంతమంది బిడ్డలైతే ఆహారం లేక, వస్త్రం లేక, తిండి లేక, ఎంతోమంది గృహాలు లేక అనేక మంది ఉంటున్నారు. అయినా పరక్కలన్నీ కూడా మీరు తీర్చి వారిని మీరు బలపరిచి మీరు అచింతపరచుకుని అయినా ఈ రాత్రి మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా ప్రభా ఇంకా ఏదైనా అవసరత కలిగి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించమని, యెరూషలేములోండి నీ సీయోనులో నేను దీవిస్తుండగా మీ ఆశీర్వాదం దీవెన పరలోకం నుండి అందించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రి మాటలు విన్న మేమందరం కూడా తండ్రి ఆ యొక్క బండ దాహం తీర్చిన బండగా మీరు ఉన్నారు కనుక ఆ యొక్క బండ కిందకు వస్తే మా ఆకలి తీర్చబడుతుంది, మా దాహం తీర్చబడుతుంది. అంటే రీతిగా మమ్మల్ని మీరు సిద్ధపరచుకోమని ఈ రాత్రి మాటలు మేమందరం కూడా సిద్ధపడే భాగమని గ్రహించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకరమైన సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కొడుకుని పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. మరి మీది ఏదైనా ప్రార్థన ఉంటే మాకు తెలియపరచండి. మీరు మన ముఖ్యంగా షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి పరిచర్యను పాలు భాగస్తులు చేయండి. యెరూషలేము నుండి మీకు అందరికి శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటల్ని ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.